రైతులకు వెంటనే 2 లక్షల రుణమాఫీ చేయాలి. జై తెలంగాణ.
రైతుల ఐక్యత! రైతుల ఐక్యత! చేయాలి, చేయాలి.
రుణమాఫీ
చేయాలి.
జై తెలంగాణ! జై తెలంగాణ! రైతు రుణమాఫీని వెంటనే! రైతు రుణమాఫీని వెంటనే! రైతు రుణమాఫీ వెంటనే! కుటుంబంలో ఎంతమంది ఉన్న రైతు రుణమాఫీని వెంటనే! రేషన్ కార్డు ప్రామాణికం లేకుండా రైతు రుణమాఫీ వెంటనే! జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! రైతు రుణమాఫీ వెంటనే!
చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. చెప్పిన తర్వాత కరెక్ట్ చేయాలి. కరెంటు బిల్లు మాఫీ అంటున్నారు, కరెంటు బిల్లు మాఫీ లేదు. మరి రుణమాఫీ అన్నప్పుడు రుణమాఫీ అందరికీ మాఫీ కావాలి. భార్యకు మాఫీ అయితే భార్యకు, భర్తకు మాఫీ అయితే భార్యకు లేదు, మరి భార్యకు ఉంటే భర్తకు లేదు. ఈ విధంగా ఏదేదో అడ్డంకులు పెట్టి మరి ఈ విధంగా చేసినప్పుడు రైతులకు ఎందుకు మోసం చేయాలి? మీరు చెప్పిన మాటలు చేయాలి కదా, చెప్పిన మాటను మీరు నిలబెట్టుకోవాలి కదా. చెప్పిన మాట నిలబెట్టుకోకుండా తప్పుడు తప్పుడు మాటలు చెప్పుకుంటూ మోసపూరితమైనటువంటి మాటలు చెప్పుకొని ఓట్లు వేసుకొని ఈరోజు గద్దెనెక్కిన తర్వాత తమ ఇష్టానుసారంగా మా ఇష్టం వచ్చినట్లు చేస్తాం, మాకు ఎవరు అడిగేటోళ్ళు లేరు, అవును అందరికీ చేసినామంటే మరి లిస్ట్ ఉన్నది. ఒక గ్రామంలో 1000 మంది రైతులు ఉంటే ఒక 200, 300 మంది కూడా కాలేదు. మరి 1000 మందికి చేయాలి, వాళ్ళు ఏం పాపం చేసారు? మరి అటువంటిప్పుడు మీరు మొదలే చెప్పాలి కదా, ఇవన్నీ కండిషన్స్ ఇట్లా ఉంటాయి, ఈ కండిషన్ ప్రకారం అయితేనే మేము చేస్తామని చెప్పి మొదలు చెప్పాలి. ఇప్పుడు పోతేనేమో అగ్రికల్చర్ వాళ్ళు మాకు తెలియదు, బ్యాంకు వాళ్ళని అడుగున్నట్టు, బ్యాంకు వాళ్ళేమో అగ్రికల్చర్ వాళ్ళు అనుకుంటారు. ఎవరిని అడగాలి అసలు? కాబట్టి ఇవన్నీ మోసమైనటువంటి మాటలు. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు మోసమే, ఆ రోజు మోసమే, ఏ రోజైనా మోసమే. ఈ మోసం అంటే అందరికీ తెలుసు, కానీ మళ్ళీ మనము తెలుసో తెలియకనో పోయినాము, ఓట్లు వేసినాము. ఓట్లు వేసిన పాపానికి ఈరోజు రోడ్డు మీద కూర్చొని అష్ట కష్టాలు పడి, ఆ ప్రతి ఒక్కటి ఆ బస్ అంటే బస్సులో పోయేటోళ్ళకల్లా రేగడి మైలారము రోడ్డు నడి రోడ్లో ఉంటది. బస్సులు రాత్రి 10 గంటలైతే హైదరాబాద్కి వెళ్ళి వస్తుంటే కుంచిమెట్లలో దింపుతాడు, లేకపోతే కొడంగల్లో దింపుతాడు. అప్పుడు రాత్రి ఈడికెళ్ళి పోనీకే మాకు బస్సులు లేవు. మరి ఎట్లా నడుచుకుంటూ పోవాలా? మరి ఏమిటిది? ఒకటి కాదు.
మాఫీ కోసము ధర్నా కార్యక్రమానికి వచ్చిన గౌరవనీయులు మన మాజీ శాసనసభ్యులు పట్నం నరేంద్రన్న గారు, మన ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి అన్న గారు, వివిధ గ్రామాలకు వెళ్ళి వచ్చిన ప్రియమైన మిత్రులు, అదేవిధంగా బీఆర్ఎస్ కార్యకర్తలు, కేసీఆర్ 1,00,000 రూపాయలు మాఫీ చేస్తున్నాడు బిడ్డ. ఆ కేసీఆర్ అనుకుంటున్నాడు ఓట్లు నీకు పడతాయి అనుకుంటున్నావు. మీరందరూ రైతు కుటుంబాలందరూ అండి 2 లక్షలు తీసుకోండి. డిసెంబర్ 9 తారీఖు నాడు నేను మాఫీ చేస్తా అన్నాడు. ఎక్కడ పోయినా ముఖ్యమంత్రి? మరి డిసెంబర్ 9 తారీఖు నాడు రుణమాఫీ కావాలనా కాకూడదా? డిసెంబర్ 9 తారీఖు బాయ్. అందరు మంత్రులు కూర్చున్నారు. కూర్చొని ఏం మాట్లాడుకున్నారు? ఓట్లు పడాయి, 100 రోజులకు మాఫీ చేయాలి. ఏడికి పోతే యాదగిరిగుట్ట నరసింహస్వామి మీద ప్రమాణం చేయాలి, బాసర సరస్వతి మందిర్ మీద ప్రమాణం చేయాలి, భద్రాచలం రామన్న గుడి మీద ప్రమాణం చేయాలి, మన కోడంగల్కి వస్తే వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి 15 ఆగస్టు కల్లా రుణమాఫీ చేస్తున్న మన ముఖ్యమంత్రి యాడున్నది ముఖ్యమంత్రి? అమెరికా చెక్కేసి 10 రోజులు ఏం చేసినా అమెరికా పోయి నేను ఫ్యాక్టరీలు తెస్తా, డబ్బు తెస్తా, నా తెలంగాణ అభివృద్ధి చేస్తా అన్నావు. మీ ముందల మాట ఇచ్చింది రైతు రుణమాఫీ చేయకుండా 12 రోజులు అక్కడ పారిపోయి వచ్చి హరీశ్వరరావు రాజీనామా చేయాలి, 15 ఆగస్టు కల్లా రుణమాఫీ చేస్తా అని మీరు మీరు కొట్లాడి పేద రైతులను నిండా ముంచిండు ఈ మన రేవంత్ రెడ్డి అని చెప్తా ఉన్నా. అవునా కాదా? ఊరుకు ఐదు మంది, 600 మంది రైతులు ఉంటారు. మన రేగడి మైలారంలోనే 700-800 మంది రైతులు ఉన్నారు. 900 రైతులు ఉంటే ఎంతమంది మాఫీ? చూడండి పెద్ద మనుషులారా, మన రేవంత్ సర్కార్ ప్రభుత్వం ఈ విధంగా ఉన్నది. మన ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి ఓట్లేస్తే మన కొడంగల్ అభివృద్ధి చెందుతుందని గుద్దుడే గుద్దుతిమి. మంచిగా పాలిచ్చే బర్రెని ఇంత కోసి అంగళ్ళు అమ్ముతిమి. ఇప్పుడు ఏడున్నది? చాయ్ లేదు, పాలు లేదు. పేదోళ్ళ భూములన్నీ గుంజుకొని ఫార్మా సిటీలంట, ఇంజనీరింగ్ కాలేజీలంట, నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాలంట, అన్ని చేస్తా అంటున్నాడు. పాలమూరు రంగారెడ్డి నీళ్ళు వస్తే మన కొడంగల్ నియోజకవర్గానికి 2 లక్షల ఎకరాలకు నీరు తీసుకురానికి మన నరేంద్ర అన్న కేసీఆర్ కట్టుకొని ఉండే. డ్యాములు కట్టిండు, రిజర్వాయర్లు కట్టిండు, అన్ని కట్టిండు. ఇదివరకల్లా నీళ్లు వస్తుండే మన కేసీఆర్ వచ్చింటే. మన ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి గెలిచి పాలమూరు రంగారెడ్డి బంద్ పెట్టి నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం తీసుకొస్తున్నాడు. సరే మంచిది, నీవు కూడా కొడంగల్కు మంచిగానే చేస్తావు అనుకున్నాం. తీరా వచ్చి మన కోస్గిల మీటింగ్ పెట్టిండు. కోస్గిల మీటింగ్ పెట్టి మంత్రివర్యులు ఏమని చెప్తారు? బొమ్రస్పేట మండలానికి 10,000 అంట, ఆయకట్టు. మరి పాలమూరు రంగారెడ్డి ఒక బొమ్రస్పేట మండలానికే 60,000 ఎకరాలు ఇస్తా అని చెప్పిండ్రు. మరి కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకము మూడు మండలాల కలిసి లోపల కోడంగల్ కాకుండా తెలంగాణ మొత్తం 119 నియోజకవర్గం లోపల అందరి రైతు కుటుంబాల 2 లక్షల రుణమాఫీ 6 నెలల లోపల రుణమాఫీ చేస్తే నీవు అప్పుడు ధన్యుడు అని మేము సభాముఖంగా కోరుతా ఉన్నాం. ఏ రైతుకైనా రుణమాఫీ కాలేదంటే నీవు అన్ఫిట్ ముఖ్యమంత్రి అని చెప్తా ఉన్నాం. కోడంగల్ నియోజకవర్గం గడ్డ మీద అంబేద్కర్ చౌరస్తా గడ్డ మీదకెళ్ళి చెప్తా ఉన్నాం, 100కి 100% రుణమాఫీ చేయాలి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, మీరు అమెరికా పోతారు, లేకుంటే బీజేపీ మోడీ కాళ్ళు పట్టుకుంటారు. మీరు గెలిచిన ఎనిమిది మంది ఎంపీలు, 64 మంది ఎమ్మెల్యేలు కలిసి నీకు డబ్బులు తక్కువైతే పార్లమెంటు ఢిల్లీకి పోయి మోడీ కాళ్ళు మొక్కి మిగతా రైతుల రుణమాఫీ అయినా చేయాలని కొడంగల్ నియోజకవర్గంకి వెళ్ళి నీకు విన్నవించుకుంటున్నా ముఖ్యమంత్రి గారు. నీకు చేతనైతే ప్రతి ఒక్క రైతు కుటుంబానికి రుణమాఫీ చేయి, లేదంటావా మోడీ కాళ్ళు పట్టుకో. నా కోడంగల్ కాదు, నా తెలంగాణ రైతులకు డబ్బులు తక్కువ పడ్డాయి, మా ఎమ్మెల్యే.
మనము ఏకమై ధర్నా పెట్టినాము. మీ అందరికీ తెలిసిన విషయం. స్టార్టింగ్ నుండి మనము ధర్నా చేస్తేనే తెలంగాణ వచ్చింది. తెలంగాణ ఆవుకైనా రాలేదు. వచ్చినోడిని ఎక్కడ మూలకు పెట్టేసి ఎవడో వచ్చేసి నేను రాజ్యం ఏలుతా అంటే కుదరదు. అది ప్రజలకు తెలియాలి. ఒక్క విషయం గట్టిగా వినండి. చెప్పిండు తమ్ముడు, అన్ని విషయాలు చెప్పిండు, కానీ ఒక రెండు విషయాలు చెప్పి నేను కూడా ముగిస్తా. అయ్యా, ఎలక్షన్ కన్నా మొదలు ఇల్లు తిరిగిండ్రు, అబద్ధాల మూట కట్టుకొని గ్యారంటీ కార్డ్ గడప గడప తిరిగిండ్రు. మేము ఇది చేస్తాము, ఇది చేస్తాము, ఇది చేస్తాము. ఒక్కటైనా సరిగా చేసిండ్రా? మరి ఈ రోజు మాకు ఆ అర్హత లేదా గల్లా బట్టి అడగడానికి? అరే, ఆ రోజు నీ వచ్చి ఆరు గ్యారంటీ మాకు చూపి, మరి ఎక్కడున్నాయని చెప్పి గట్టిగా అడగవచ్చు కదా. ఒక్కొక్క మాటనా? కోడలకు పైసలు ఇస్తామన్నారు, అత్తకు పైసలు ఇస్తామన్నారు, తాతకు పైసలు ఇస్తామన్నారు. రుణమాఫీ తమ్ముడు ఇప్పుడు చెప్పిండు, డిసెంబర్ 9 అన్నారు, 100 రోజులు అన్నారు, 15 ఆగస్ట్ అన్నారు. ఏది కూడా సక్సెస్ కాలేదు. మొదలు రాబోయే సమయంలో కూడా ఏది సక్సెస్ కాదు. జూట మాటల మూట పెట్టుకొని తిరగాలి, ప్రజలకు కూడా అర్థం కావాలి. వాస్తవానికి కొందరు ఏమంటున్నారంటే, బాగా అయింది ఊకోర్రి, ఎందుకు ధర్నా చేస్తారు మీరు? బాగా అయింది, ఈశ్వరు కదా, గుద్దురు కదా. అప్పుడు ఏదో ఆశ గుద్దుకున్నారు. అప్పుడు తమ్ముడు అన్నట్టు 1,00,000 రూపాయలు ఇస్తాడు, బంగారం ఇస్తా, ఆశ పడతారు. మరి నేను కూడా ఆశ పడతా, నాకు కూడా ఎవరైనా 2 రూపాయలు ఇస్తా అంటే నేను కూడా ఎంటర్ అవుతానేమో. కాబట్టి మేమందరం ఆలోచన చేయాలి. సమస్య నాదొక్కరిది కాదు, తెలంగాణది. 119 కాన్స్టిట్యున్సీస్. ఈ రోజు తెలంగాణ గడ్డ వచ్చిందంటే 14
ఈ రోజు ఉన్న పరిస్థితి ఎట్లుందంటే, ఇప్పుడు అందరినీ కేసీఆర్ ని కూడా సన్నాసి అని తిట్టే మన ముఖ్యమంత్రి ఇప్పుడు, మరి నరేంద్ర మోడీని కూడా సన్నాసి అని తిట్టే, మరి నీవెందుకు చేయలేవురా సన్నాసి అని ఈ రోజు ప్రజలు అడుగుతున్నారు ఈ రోజు. మరి ఇంతమంది సన్నాసులైన ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అందరూ సన్నాసి అయితే నీవు బాగా వెళ్తావని నీకు ఓట్లేస్తే, నీకు ఓటేసిన పాపానికి నువ్వు పెద్ద సన్నాసి రా అంటున్నారు ఇప్పుడు రైతులందరూ. దయచేసి ఇది అందరు గమనించి రాబోయే కాలంలో అధమ పాతాళానికి కాంగ్రెస్ ని తొక్కాలని చెప్పుకుంటూ ఈ రైతులకు చిన్న ఉపన్యాసంతో ముగిస్తూ రైతుల విజయవంతం కావాలని అందరూ ప్రతి ఒక్కరూ తెలంగాణ సాధించి ఎట్లయితే సాధించుకున్నామో రైతు సమస్యలను కూడా కేసీఆర్ ఒక పిలిపించిండు, ఒక ఇది చేసిండంటే నీవే కాదురా నాయనా, నరేంద్ర మోడీనే వణికిపించిండు కేసీఆర్. నీవెంత, నీవెంత, నీ బతికెంత, నీ కథెంత? నరేందర్ రెడ్డి నీవు బతుకుపో అని ఇడిచిపెట్టిండు. ఆయన ఒకవేళ తలుచుకుంటే నీ కోడంగల్లో ఉన్న ప్రజలకు నీవు న్యాయం చేయరు. నీవు పక్క రాష్ట్రాలకు, ఇక్కడ మన దేశంలో ఉన్న నీ కర్ణాటక కరెంట్ అమ్ముతుంటావు, ఛత్తీస్గఢ్ తెచ్చిన కరెంటుని మనము ఇక్కడ మన రాష్ట్రానికి సరిపోతా అంటే ఇక్కడున్న కరెంటుని మన కర్ణాటక పోయి అమ్ముతుంటాడు రేవంత్ రెడ్డి. ఇది గమనించాలి ప్రజలారా. 90 కిలోమీటర్లు ఉన్న జూరాల ప్రాజెక్టు నీళ్లు ఇక్కడ కొడంగల్కు తీసుకురాని శాతగాని దద్దము నీవు ఈ రోజు రైతుల గురించి మాట్లాడుతావంటే మాకు చాలా అవహేళనగా ఉంది. నీకు దమ్ము ధైర్యం ఉంటే 5 సంవత్సరాల్లో కనీసం పునాదులేసి నీవు రైతులకు సానుకూలంగా ప్రవర్తించని చెప్పి తెలియజేస్తున్నాం. ఇదే విధంగా నీవు కొడంగల్కు మంచి చేయాలనుకుంటే నీవు పైలట్ ప్రాజెక్టుగా ఏదైతే మొదలు పెడతావో నీవు కొడంగల్ నుంచి మొదలు పెట్టు, అది 100% చేయి. నీకు అప్పుడే నిన్ను కొడంగల్ ప్రజలు నమ్ముతారు. నీకు కొడంగల్లోనే నీవు చేయలేను, నీవు రాష్ట్రం మొత్తం ఏం చేయగలుగుతావని మేము అంటున్నాం. దయచేసి మీరంతా తెలంగాణ ప్రజలందరూ గమనించాలి. మన కొడంగల్ నియోజకవర్గ ప్రజలు కూడా ప్రతి ఒక్కరు గౌరవ చూడాలి, అబ్జర్వేషన్ చేయాలి. ఆయన ఏం చెప్తున్నాడు, ఏం చేస్తున్నాడు. చెప్పేది ఒకటి ఉంటుంది, చేసేది ఒకటి ఉంటుంది. చారణ చెప్తావు, బారాన మాట్లాడతావు, బారాన మాట్లాడతావు నువ్వు. కనుక దయచేసి బాగా అబ్జర్వేషన్ చేయండి ప్రతి ఒక్క కార్యకర్తలు కానీ, దయచేసి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా బాగా ఆలోచించండి. ఇక్కడ చేసేది మొత్తం ఆంధ్ర వాళ్ళకి చేస్తున్నాడు. ఇప్పుడు హైదరాబాద్ లో భూముల రియల్ ఎస్టేట్ ఎవరు చేస్తున్నారు? ఖమ్మం డిస్టిక్ నాయకులు చేస్తున్నారు. కోరంగల్ ప్రజలారా, కోరంగల్ కాంగ్రెస్ కార్యకర్తలారా, మీరు ఇంత దద్దమ్మలు రా, ఆడ కాంగ్రెస్ రియల్ ఎస్టేట్ చేస్తే మీరు ఏం చేస్తున్నారు? కొడంగల్ కార్యకర్తలారా, సంఖ నాయకులు ఎంత తిరగండి. దయచేసి అందరు గమనించండి. హైదరాబాద్ లో ఉన్న కార్యకర్తలు అందరూ కూడా ఖమ్మం కార్యకర్తలు బాగుపడుతున్నారు, కానీ కొడంగల్ కార్యకర్తలు ఎవరు కూడా బాగుపడతలేరు. దయచేసి ఏ కార్యకర్త అయినా, ఏ పార్టీ కార్యకర్త అయినా
రేవంత్ రెడ్డి అని ప్రశ్నిస్తున్నా. ఈ రోజు నిజంగా ఒక్కసారి ఆలోచన చేయాలి, మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. రేవంత్ రెడ్డి గారు, యా నీకు సీట్ ఇస్తే ఇయా అతని కొండల రెడ్డి ఉన్నాడు, ఆయన హాస్టల్లో పోయి అక్కడ ఉన్న మేయర్ స్థానంలో కూర్చొని ఇక పెద్ద గంభీరంగా సింహం లాగా కూర్చున్నాడు. నీ ఆ సింహం కూర్చుంటే మాకేం తెలుసు పోయి. కోడంగల్లో నువ్వు కుటుంబ పాలన అన్నావు, కుటుంబ పాలన ఎవరిది? హరీష్ రావు ప్రజలతో గెలిస్తే ఎమ్మెల్యే అయిండు. కేటీఆర్ కుటుంబ పాలన అన్నావు, కేటీఆర్ గారు ఎమ్మెల్యే గెలిస్తేనే ఈ రోజు కేటీఆర్ గారు అక్కడే ఉన్నాడు. కానీ ఈ రోజు ముగ్గురు అన్నదమ్ములు తెర మీదకి వచ్చారు. సీఎం అయిన తర్వాత ఎవరు లేరు నియోజకవర్గంలో. తిరుపతి రెడ్డి కానీ, కొండల రెడ్డి కానీ, ఇంకో ఆయన తెర మీదకి రావడం జరిగింది. ఆ తెర మీదకి వచ్చిన వ్యక్తి జగదీష్ రెడ్డి అంట. ఇక జగదీష్ రెడ్డి గురించి చెప్తా. కొడంగల్ నియోజకవర్గం ప్రజలారా, మొన్ననే మన ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు అక్కింపేట గ్రామంలో 1000-2000 మంది ఫార్మా కంపెనీ వద్దని ధర్నా చేస్తుంటే, ఈ రోజు ఆ రైతులని వాళ్ళ పార్టీ కార్యకర్తలు పోతే, కలవనికి పోతే, అరే బూతు మాటలుగా ఒక సీఎం ఉన్నాడు, వాళ్ళ అన్నకి ఏమి పోస్ట్ ఉండదు, కానీ ఏది గలీజ్ మాటలు నోట్లో చాలా ఇక నాలుగు కార్లు వస్తారు. ఆ కార్ల సోకు చూడాలి. కాంగ్రెస్ నాయకులు కూడా కొంతమంది నాకు ఫోన్ చేస్తున్నారు. నాకు ఫోన్ చేసి, చూడు మా నాయకుల పద్ధతి బాగాలేదు, దయచేసి మీరు చేసేదే కరెక్ట్, నరేందర్ రెడ్డి మంచివాడు ఉండే, వీడు దళితుడు అని ఓల కార్యకర్తలు చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు కొడంగల్ నియోజకవర్గంలో మేము అభివృద్ధి చేస్తే సహకరిస్తాం. మీరు కోస్గి మండలానికి ఇంజనీరింగ్ కాలేజ్ వస్తే మేము స్వాగతించినాం. మా కోడంగల్ మండలంలో మెడికల్ కాలేజ్ పెడితే సహకరించినాం. కానీ అక్కింపేట గ్రామంలో 3000 ఎకరాలు అక్కడ గిరిజన తండాలు అందరూ నష్టపోతున్నారు. ఊర్లకు ఊర్లే కట్టుకొని పోతున్నారు. ఫార్మా కంపెనీ వద్దు, మంచి IT company రావాలని మా ఎమ్మెల్యే గారు మేము అందరం ధర్నాలో పాల్గొనడం జరిగింది. కానీ కొడంగల్ రైతులారా, మనము ఇప్పుడు మన పెద్ద మనుషులు చెప్పారు, బర్రిచ్చే పాలు ఇచ్చి గాడిదకి గడ్డేసినాం. ఇప్పుడు గాడిదలు తిరుగుతున్నాయి కొడంగల్ నియోజకవర్గంలో. మీరు గిట్ట జాగ్రత్త ఉండాలి. మీ భూములు ఎప్పుడు కొల్లకపోతారో, ఎప్పుడు కబ్జాలు చేస్తారో ఒక్కసారి మనం చేస్తారు, ఒక్కసారి ఆలోచన చేయాలి రైతులారా. ఆయన సీఎం గెలిచిండు కాబట్టి కొడంగల్ని ఒక్కరోజు ఇక మొన్ననే ఓ హెలికాప్టర్ సర్వే చేయించిండు. దౌలతాబాద్ మండలికి వెళ్ళి బట్టి, బొమ్మరాజ్పేట బట్టి, కొడంగల్ కోస్గి మండలంలో ఏరియల్ సర్వే చేపిస్తే ఊరికే హెలికాప్టర్ అంటే తూ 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 మంత్రం అన్నట్ల మనం ఏదైతే మంత్రాలు తలుతామో ఆ విధంగా కొడంగల్ని మాత్రము ఇక జూట గాట మనకు జూట రాదు. ఇక్కడ కొడంగల్ నియోజకవర్గంలో అందరం విద్యావంతులం ఉన్నాం, చదువుకున్న ఉన్నాం. మనలాని అమాయకులను చేస్తున్నారు రేవంత్ రెడ్డి.
నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో కోడంగల్ వచ్చే నీకు బుద్ధి చెప్తామని మనవి చేస్తున్నాం. ఈ రోజు నువ్వు వలస పక్షివి, నువ్వు ఇక్కడ లోకల్ ఉడితే తెలుస్తుండే మా బాధ ఏందో. నువ్వు ఎక్కడన్నా కల్వకుర్తి నుంచి, కొండారెడ్డిపల్లి నుంచి వచ్చి కోడంగల్కి నేను ఫార్మా కంపెనీ తెస్తా, ఏదేదో తెస్తా అంటే మేమంత అమాయకులం కాదు. ఫార్మా కంపెనీ అంటే ఒక్కసారి ఫార్మా కంపెనీ వేస్తే, ఆ కంపెనీ వేసినట్లయితే మీరు అందరూ దయచేసి, ఏ బాబు, కేసీఆర్ వస్తాడు, ఒక్కొక్కరు మేము చెప్తాం, అప్పుడు మేమే లీడర్లం అవుతాము, మేము రైతులను తీసుకొని మీ తోడకాలు చేస్తామని మనం చేస్తున్నాం. అధికారులకు దయచేసి ఎమ్మెల్సీ వస్తే ఒక ఎస్కాట్ ఉండాలి. ముమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఎమ్మెల్సీ అంటే పెద్ద దమ్మున్న నాయకుడు మనకు తెలియదు. ప్రభుత్వంలో వారు చిన్న చూపు చూస్తున్నారు. ఇక్కడ సిఐ కానీ ఎస్ఐ గారికి కానీ పోలీసు బృందానికి మనం చేస్తున్నా, ఎటువంటి అపాయం జరిగినా ఊరూరికి 100 మంది వచ్చి నీ పోలీస్ స్టేషన్లో కూర్చుంటామని మనం చేస్తూ, మా రైతులకు వెంటనే 2 లక్షల రుణమాఫీ చేసే దగ్గర ఇట్లనే ధర్నాలు చేస్తే ధర్నాలు కొనసాగుతాయని మనవి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మా రైతులందరికీ, మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాం. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, నరేందర్ రెడ్డి గారి నాయకత్వం, నవీన్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. 2 లక్షల రుణమాఫీని వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి. Thank you అన్న.